బ్లాక్ బస్టర్ దిశగా దూసుకెళ్తున్న 'కుబేర' సినిమాలో హీరో ఎవరనే చర్చ రెండు రోజులుగా సోషల్ మీడియాను ఊపేస్తోంది. రిలీజ్కు ముందేమో ఇందులో తాను, ధనుష్ హీరోలం కాదని, దర్శకుడు శేఖర్ కమ్ములనే హీరో అని వ్యాఖ్యానించారు నాగార్జున. కానీ రిలీజ్ తర్వాత సక్సెస్ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ శేఖర్ కమ్ముల కథ చెప్పినప్పుడు తనే హీరోలా ఫీలయ్యానని, ఈ కథ అంతా తన చుట్టూనే తిరుగుతుందని నాగ్ వ్యాఖ్యానించడం చర్చనీయాంశమైంది. అదే ప్రెస్ మీట్లో మరోసారి శేఖర్ కమ్ములనే ఈ చిత్రానికి హీరో అంటూ ఆయన చేసిన కామెంట్ను పట్టించుకోకుండా నేను హీరోలా ఫీలయ్యా అన్న మాటను పట్టుకుని ధనుష్ ఫ్యాన్స్ గొడవ చేశారు. దీనిమీద సోషల్ మీడియాలో, వెబ్ మీడియాలో కూడా రచ్చ జరిగింది. అయితే ఈ వివాదం మీద 'కుబేర' సక్సెస్ మీట్లో నాగ్ స్పందించాడు. తాను ప్రెస్ మీట్లో అన్న మాటలు వేరని, కానీ వెబ్సైట్లలో వచ్చిన వార్తల్లో, మీమ్స్లో వేరే రకంగా దాన్ని ప్రొజెక్ట్ చేశారని నాగ్ అన్నారు. ఈ Memes, వార్తలు తన వరకు వచ్చాయని, ఈ సినిమాలో తానే హీరో అని చెప్పుకున్నట్లుగా ప్రచారం చేశారని నాగ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ సినిమాలో దీపక్ హీరో అని, దేవా హీరో అని, సమీర హీరో అని, ఖుష్బూ, ఖేలు కూడా హీరోలే అని నాగ్ వ్యాఖ్యానించారు. అందరికీ మించి సినిమాకు అతిపెద్ద హీరో దర్శకుడు శేఖర్ కమ్ములనే అని ఆయన స్పష్టం చేశారు. 'కుబేరా' కు వస్తున్న స్పందన పట్ల ఆయన అమితానందం వ్యక్తం చేస్తూ తన కెరీర్ను ఈ సినిమా గొప్ప మలుపు తిప్పుతుందని ఆశిస్తున్నట్లు చెప్పారు. ఇక తన కోసం కొత్త కొత్త పాత్రలు రాస్తారని, వాటికోసం తాను ఎంతో ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తున్నానని నాగ్ చెప్పారు. దీనివల్ల ఇంకో నలభై ఏళ్లు తన కెరీర్ కొనసాగుతుందని, తాను ఇక్కడే ఉంటానని నాగ్ చమత్కరించారు. ఈ సినిమా నా సినిమానే కదా అనుకుని చేశా అన్నాను. అదే మాట పట్టుకుని సినిమాకు ముందు Sekhar Kammula సినిమా అన్నాడని, సినిమా రిలీజ్ తర్వాత నా సినిమా అంటున్నాడంటూ Social Media లో Memes చేసి వేసేశారు. Hashtag Nagarjunath, hashtag Kubera success meet, hashtag Nagarjuna Akkineni, hashtag Sekhar Kammula's Kuberaa. Pic dot Twitter dot com slash W H E T H F నాలుగు వా.